Hi friends, welcome back to my channel Mohinimurali vlogs. ఈ వీడియోలో టైలరింగ్కి ఏ థ్రెడ్స్ యూజ్ చేయాలి, చిన్న రోల్సా లేకపోతే పెద్ద రోల్స్ యూజ్ చేయాలా, అలాగే ఏ బ్రాండ్ యూజ్ చేయాలి, ఇలాంటి విషయాలు అయితే ఈ వీడియోలో చూద్దాము రండి ఫ్రెండ్స్. అలాగే నేను ఏ థ్రెడ్స్ అయితే యూజ్ చేస్తున్నానో అవి కూడా చూపిస్తాను, చూద్దాం రండి. ఇవేనండి నేను యూజ్ చేస్తున్న థ్రెడ్స్ అయితే. నేను ఎక్కువగా ఈ పెద్ద సైజ్ థ్రెడ్సే యూజ్ చేస్తాను. థ్రెడ్ చాలా ఎక్కువ వస్తుంది, మళ్ళీ మళ్ళీ అయిపోతుందనే టెన్షన్ అయితే ఉండదండి. ఒక థ్రెడ్ కనీసం ఒక 3-4 బ్లౌజ్కి అయితే ఈజీగా వస్తుంది. అలాగే ఈ చిన్న నూలుంట్లు కూడా యూజ్ చేస్తానండి. ప్రస్తుతం అయితే ఇవి తక్కువగానే యూజ్ చేస్తాను. స్టార్టింగ్లో నేను టైలరింగ్ నేర్చుకున్న కొత్తల్లో అయితే ఈ నూలుంట్లు యూజ్ చేసేదాన్ని. ఇవి ఇప్పుడు యూజ్ చేయాలంటే కొంచెం కష్టంగా ఉందండి. ఎందుకంటే ఇవి వచ్చి 150 మీటర్లు ఉంటుందండి థ్రెడ్. మనం డిజైనర్ బ్లౌజులు స్టిచ్ చేయాలి అన్నప్పుడు ఈ థ్రెడ్ అయిపోతుంది. ఒక బ్లౌజ్కి ఎక్కువ డిజైన్ ఉన్నిందంటే ఒక థ్రెడ్ రోల్ అయిపోతుంది, ఇంకా కూడా కావాల్సి వస్తుంది. అందుకని నేను ఆ పెద్ద నూలుంట్లే యూజ్ చేస్తాను. ఆ నూలుంట్లలో దొరకని కలర్స్, అలాగే కొన్ని లైట్ కలర్స్ ఉంటాయి కదండి, ఆ కలర్స్కి మాత్రం ఇవి ప్రిఫర్ చేస్తాను నేను. వీటిలో వచ్చి ఈ బాక్స్కి 100 వస్తాయండి. వాటిలో అయితే 25 వస్తాయి. అవి 25 వచ్చినా మనకి ఎక్కువ రోజులు వస్తాయండి థ్రెడ్స్. థ్రెడ్ అయితే ఇది బాగుంటుంది, క్వాలిటీ కూడా. నేను యూస్ చేసేది అయితే క్యామిల్ బ్రాండు, 800 మీటర్స్ వస్తుందండి థ్రెడ్. ఇది మనకి యూస్ చేస్తా ఉన్నా కూడా అట్లే ఉంది అనిపిస్తుంది. గబాన్ అయితే థ్రెడ్ అయిపోదు కాబట్టి నేను ఈ థ్రెడ్ ప్రిఫర్ చేస్తాను. అలాగే మనం థ్రెడ్ తీసుకునేటప్పుడు కూడా క్వాలిటీని అలాగే టైం కూడా డేట్ కూడా చూసి తీసుకోవాలండి. కంపెనీ థ్రెడ్ ఎప్పుడు కూడా సన్నగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. థ్రెడ్ ఊరికే కట్ అవ్వకుండా ఉంటుంది. ఈ నూలుంట్లల్లో కూడా చాలా బ్రాండ్స్ ఉంటాయండి మనకి. క్యామిలు, స్పేడు, ఛాలెంజు, వర్ధమాను ఇలా చాలా ఉంటాయి. అన్నీ కూడా కంపెనీవేనండి, అవి కూడా బాగుంటాయి. అవి కూడా స్టార్టింగ్లో యూజ్ చేసేదాన్ని. ఇప్పుడైతే ఎక్కువ శాతం క్యామిలే యూజ్ చేస్తానండి. నాకు చాలా నచ్చాయి ఇవి. ఒక బాక్స్ 100 అయితే వస్తాయండి ఇవి. దీని ప్రైస్ వచ్చేసి మనకి లోకల్లో 6 రూపీస్ నుంచి 7 రూపీస్కి సేల్ చేస్తారు. ఇక్కడైతే 600 రూపీస్ ఉంది కదండి బాక్సు, మనకి 400కి వస్తుందండి ఈ బాక్స్ అయితే. మనం ఈ లోకల్లో తీసుకోవడం కన్నా హోల్సేల్ షాప్లో తీసుకోవడం మనకి చాలా యూస్ అవుతుంది. థ్రెడ్సే కాదండి, ఇంకే మెటీరియల్స్ అయినా సరే మనము టౌన్కి వెళ్ళినప్పుడు హోల్సేల్ షాప్లో తెచ్చుకుంటే మనకు చాలా యూస్ అవుతుంది. మనీ సేవ్ అవుతుంది, ప్లస్ మనకి టైం సేవ్ అవుతుందండి. మనకి ఏదైనా అర్జెంట్ బ్లౌజ్ కుట్టాలి అనుకున్నప్పుడు థ్రెడ్ ఆ కలర్ లేకపోతే మనం వెళ్ళి తెచ్చుకోవాలంటే కనీసం ఒక 10 నిమిషాలు అట్లా పడుతుంది. అది కూడా మనకి అందుబాటులో దొరుకుతాయి అని అయితే నమ్మకం ఉండదు. ఒక్కొక్కసారి మనకు కావాల్సిన కలర్ కూడా దొరకదండి.
ఇవైతే ఒక బాక్స్కి 25 వస్తాయండి. దీని ప్రైస్ వచ్చి 500, 20 రూపీస్ లెక్కన 25 రోల్స్కి మనకి 500. కాకపోతే నాకు 350కి ఇస్తారండి హోల్సేల్ షాప్లో. కాబట్టి నేను ఇవే తెచ్చుకుంటాను. మనం లోకల్లో తీసుకోవాలంటే వీటి ప్రైస్ చాలా ఎక్కువ ఉంటుంది. నేనైతే లోకల్లో ఎక్కువ తీసుకోనండి. ఎప్పుడన్నా నాకు దొరకని కలర్స్, నా దగ్గర లేని కలర్స్ కోసం అయితే వెళ్తాను. వీలైనంత వరకు నేను టౌన్కి వెళ్ళినప్పుడు ఒకసారిగా తెచ్చుకుంటానండి నా దగ్గర లేని కలర్సు. రీసెంట్గా కూడా 2 డేస్ బ్యాక్ ఒక బాక్స్ తెచ్చుకున్నానండి నా దగ్గర లేని కలర్సు. మనకి ఎన్ని కలర్స్ ఉన్నా ఈ పింకు, నేవీ బ్లూ అయితే రన్నింగ్ కలర్స్ అండి, ఎక్కువ అవుతుంటాయి అవే. నా దగ్గర అయితే pink, navy blue, green, black ఈ కలర్స్ అయితే ఎక్కువ అవుతాయి. అందుకని నేను తెప్పించుకున్నాను. నిన్న తెప్పించుకున్నప్పుడు ఈ కలర్స్ 3 3 వచ్చేలాగా తెప్పించుకున్నానండి. మీలో ఎవరైనా టైలర్స్ ఉంటే మీరు ఏ బ్రాండ్స్ యూజ్ చేస్తారు, ఏ థ్రెడ్స్ యూజ్ చేస్తారో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఎక్కువ శాతం యూజ్ చేసేదైతే క్యామెల్ బ్రాండే, నాకు చాలా నచ్చుతుందండి. ఇది థ్రెడ్ కూడా ఎక్కువ బ్రేక్ అవ్వదు, చాలా స్మూత్గా వస్తుంది. థ్రెడ్ కూడా బాగుంటుందండి క్వాలిటీ. ఎప్పుడైనా సరే మనం థ్రెడ్స్ తీసుకునేటప్పుడు క్వాలిటీ చెక్ చేసి తీసుకోవాలండి. కొన్ని కంపెనీ లేని బ్రాండ్స్ ఉంటాయి కదండి, లోకల్ బ్రాండ్స్ ఏమన్నా ఉంటే అవి వచ్చి థ్రెడ్ చాలా లావుగా ఉంటుంది. ఇదైతే చాలా సన్నగా ఉంటుందండి థ్రెడ్, మనకి తొందరగా తెగదు. ఈ బ్రాండ్లో లేనేటివి ఎప్పుడన్నా కావాలి అంటే ఇలా వర్ధమాను అలా తెప్పించుకుంటుంటానండి. నేను యూస్ చేస్తున్న థ్రెడ్స్ అయితే ఇవే, చాలా బాగుంటాయండి క్వాలిటీ. ఇంతవరకు వీడియో ఎవరైనా స్కిప్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Bye friends.